ఈరోజు modi గారు ట్విట్టర్ ద్వారా ఒక విషయం పంచుకున్నారనమాట. పిప్రావా ఏదైతే budhist ఎలిక్స్, పిప్రావా రెలిక్స్ ఉన్నాయో, అంటే బుద్ధుని యొక్క అస్థికలు, వారి యొక్క వస్తు సామగ్రి, అవి భారతదేశానికి 127 సంవత్సరాల తర్వాత తిరిగి వస్తున్నందుకు సంతోషం వ్యక్తం చేశారు. ఇది ఒక సంతోషకరమైనటువంటి మూమెంట్ అని చెప్పడం జరిగింది. మనందరికీ తెలిసిందే, గౌతమ బుద్ధుడు కూషీ నగరంలో ఏదైతే మల్లా ఘనసంగా ఉందో కూషీ నగర ఆ ప్రాంతంలో ఆయన మహాపరినిర్వాణం పొందటం జరిగింది. అయితే ఆయన యొక్క అస్థికల కోసం 8 కింగ్డమ్స్ ఫైట్ చేస్తున్నాయన్నమాట. అయితే ఇప్పుడు ఆయన యొక్క అస్థికల్లో ఆ 8 మందికి తలా ఒక భాగం ఇవ్వటం జరిగిందనమాట. ఏదైతే ఆయన ఒరిజినల్ క్లాన్ ఉందో సఖ్యా క్లాన్కి కూడా ఒక భాగం ఇవ్వటం జరిగింది. అయితే ఈ సఖ్యా క్లాన్ వాళ్ళు పిప్రావా అనే ప్రాంతం దగ్గర బుద్ధుని యొక్క అస్థికలు అలాగే వారికి సంబంధించినటువంటి వస్తువుల్ని దాచిపెట్టడం జరిగింది. ఈ పిప్రావా అనే ప్రాంతం యూపీలోని సిద్ధార్థ నగర్ డిస్టిక్లో ఉంది.